Hi friends, welcome to Sai Trishul vlogs. ఈరోజైతే మనం పరదా పట్టలు కుట్టడం ఎలానో తెలుసుకుందామండి. రైతులకు ఎంతో యూస్ఫుల్ అండి ఈ పరదా పట్టలు. వరి కోయగానే వరి వరి పంటనైతే ఆరబెట్టుకుంటారు. మిరపకాయల వాళ్ళకి ఎవరికైనా సరే ఇవి రైతులకి యూస్ఫుల్గా ఉంటాయండి. వాటి కోసం అయితే ఈ గోతాలను అయితే తీసుకొస్తారండి. మా అమ్మ నాన్న ఇద్దరు ఈ పనే చేస్తారు. ఇరవై సంవత్సరాల నుంచి అయితే ఈ పనే చేస్తున్నారండి. ఈ విధంగా అయితే గోతాలను కట్ చేసుకోవాలి. ఆరు గోతాలను కలిపి అయితే డొలుపులుగా పెడతారండి పట్ట కుట్టడానికి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ విధంగా పట్లకు కుట్టు ఉంటుంది కదండి గోతానికి, వాటిని అయితే ఈ విధంగా ఉప్ప తీసి కట్ చేసుకొని ఆరు గోతాలు కలిపేసి ఒక డొలుపులాగా పెట్టుకుంటారండి. ఈ విధంగా అయితే కుట్లు ఉంటాయి కదా, వాటిని అయితే ఉప్ప తీసుకొని పట్టనైతే తయారు చేస్తారండి. ఈ విధంగా డొలుపుల మాదిరిగా పేర్చుకుంటారు. మా నాయన అయితే పట్ట కుడుతున్నాడండి. చూడండి, ఒక్కొక్క గోతాన్ని జాయింట్ చేసుకుంటూ కుట్టాలండి. ఆ మిషన్ని రోబో మిషన్ అంటారండి. కరెంటు సహాయంతో మోటార్ ద్వారా అయితే ఈ మిషన్ని కుడతారు. ఈ విధంగా ఒక్కొక్క గోతాన్ని అయితే జాయింట్ చేసుకుంటూ కుట్టాలండి. ముప్పై గోతాలను కలిపి అయితే ఒక పట్టలాగా కుడతారండి. చాలా దుమ్ము ఉంటుందండి గోతాలకి. దారాలు అయితే ఈ విధంగా పెట్టేసేయాలండి, రెండు దారాలు. చూడండి, ఫైనల్గా పట్ట అయితే ఎలా రెడీ అయిందో. మా అమ్మ వాళ్ళైతే ఈ విధంగా మడతేసుకుంటున్నారు. పది పట్టలను కలిపేసి అయితే ఒక కట్టలాగా చుడతారండి. ఒక కట్టకు వచ్చేసి పది పట్టలు ఉంటాయి. వీటిని వరి పంటకి, మిరప కోతలకి, దేనికైనా వాడుకుంటారండి. మొక్కజొన్న కంకులకి, రైతులకి చాలా యూస్ఫుల్గా ఉంటాయండి ఇవి. మా చిన్నోడైతే భలే ఎంజాయ్ చేస్తాడండి ఈ పట్ల పని అంటే. బాగా ఆడుకుంటాడు, సరదాగా ఉంటుంది వాడికి. ఈ విధంగా అయితే కట్టనైతే చుట్టేస్తారండి. మా నాన్న అయితే రోజు మొత్తంలో పదకొండు పట్టలు అయితే కుడతాడు. ఈ విధంగా అయితే రోల్ చేసుకుంటారండి. సాయి అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తాడు. ఎంత సంతోషమో వాడికి ఇట్లా కట్టలు చుట్టాలంటే. ఫైనల్గా పట్టలు కట్టలు అయితే ఇలా అవుతాయండి. రైతులకైతే అద్దెలకి ఇస్తారు, లేకపోతే వాళ్ళు కొనుక్కొని వెళ్తారు. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.